నమస్కారం అండి. మేము ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాస్ గారిని కలవటం జరిగిందండి. లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ అన్నవరంలో గత నెల ముప్పై తారీఖున స్టార్ట్ చేసామండి. అలాగే మూడో తారీఖున అనకాపల్లిలో కూడా స్టార్ట్ చేసి మేము సేవా కార్యక్రమాలు చేసుకుని లోకేష్ బాబు గారికి మంచి పేరు తీసుకొచ్చి ఆయన్ని మన రాష్ట్రంలో కాబోయే నాయకుడు కాబట్టి ఆయన్ని అడుగుజాడల్లో మేము కూడా నడవాలని, ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన చేసే కార్యక్రమాలు మాకు నచ్చి మేము కూడా అతన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకుని ఆయన ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దానికి మన పెద్దలు అంగీకరించి ప్రతి విషయంలో మేము ఉంటాము, మీరు ముందుకెళ్ళండి, ఎలాంటి తప్పు ఒప్పులు లేకుండా కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళమని కోరటం జరిగిందండి. జై లోకేష్, జై జై లోకేష్, జై తెలుగుదేశం.
అందరికీ నమస్తే అండి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ అన్నది ప్రారంభించడం జరిగింది. ఆల్రెడీ గత ఇరవై తొమ్మిదో తారీఖున అన్నవరం సత్యనారాయణ స్వామి సన్నిధిలో పోస్టర్ లాంచింగ్ అలాగే దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. సత్యదేవుని ఆశీస్సులతో మరి ప్రజలకి అలాగే వికలాంగులకి కానీ మరి అలాగే అనాథాశ్రమాలు కానీ మా వంతు సహకారం చేసుకుంటూ ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఈ ఫౌండేషన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మొత్తం రాష్ట్ర నలుమూలల నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గాజువాక శాసనసభ్యులు గౌరవనీయులు పల్లా శ్రీనివాసరావు గారిని కలవడం జరిగింది. మర్యాదపూర్వకంగా ఆయన కలిసి మా యొక్క వినతి పత్రాన్ని మేము మా ఫౌండేషన్ ద్వారా ఏం చేయాలనుకున్నది ఆయనకి వివరించడం జరిగింది. ఆయన తప్పకుండా తులసి మీరు చేయండి, మీ ఫౌండేషన్ని మంచి మార్గంలో తీసుకెళ్ళండి, తప్పకుండా మేము సహకారం చేస్తామని చెప్పేసి ఆయన ఈరోజు చెప్పడం జరిగింది. దీన్ని ఇంకా ఎలా వెళ్ళాలి ఏంటనేది ఆ సూచనలన్నీ కూడా ఆయన ద్వారా తెలుసుకొని ముందుకు వెళ్తామని చెప్పేసి సభాముఖంగా ఈ రకంగా తెలియజేసుకుంటున్నాం.